గారు, ఈ పేర్ని నాని గారు చూడండి, వీడి మనిషా పశువా లేదంటే దున్నపోతో, మనిషికైతే పుట్టలేదు అనుకుంటున్నా.
ఆ! ఆ! ఆడికి 60 ఏళ్ళు వచ్చినాయండి.
60 ఏళ్ళు వచ్చినాయండి.
ఆ!
నిన్న పురంధేశ్వరి గారిని ఉద్దేశించి శిఖండి అనే పదం వాడాడండి వీడండి.
ఆ! వీడ వీడు మనిషి కాదు, ఇక దున్నపోతే ఆడు.
ఒకసారి మనిషే కాదు, ఒకసారి వినిపిస్తాను చూడండి. వీడి కడుపు మంట ఏంటో ఒకసారి వినిపిస్తాను చూడండి.
చెప్పండి.
ఇగో మరిది కళ్ళల్లో ఆనందం కోసం వదినమ్మ లేఖలో మా మాజీ మంత్రి పేర్ని నాని ఈ ఎదవనే అంట, ఎదవ మాట్లాడిన మాటలు వినిపిస్తాను చూడండి.
చెప్పండి. ఆ! తాగుబోతాడబ్బా! 24 గంటలు తాగేస్తుంటాడు.
పార్టీ అధ్యక్షురాలిగా వ్యవహరించే కంటే కూడా వాళ్ళ చెల్లెలి భర్త మరిదిగారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు కోసం బరి తెగించి ఇటువంటి ఉత్తరాల్ని ముఖ్య ఎన్నికల నిర్వహణ అధికారికి లేఖలివ్వటం రాజకీయ వ్యవస్థలో ఈ రకమైనటువంటి బరితెగింపు కార్యక్రమాల్ని ఇప్పుడే మనం చూస్తున్నాం. వారు 22 మంది రాష్ట్రంలోని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 22 మంది ఐపీఎస్ అధికారుల మీద పచ్చిగా నిరాధారమైనటువంటి అవినీతి ఆరోపణలను అంటగడుతూ ఆవిడ.
ఇప్పుడు ఈ ఎదవకు వచ్చిన నష్టం ఏంటండి?
ఆ!
ఇప్పుడు వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? ఐపీఎస్ అధికారుల పైన కదా ఈసీకి కంప్లైంట్ చేసింది.
అవును. అవును.
మరి ఈ పనికి మళ్ళీ బోకి ఎదవలకి ఎందుకండి వాళ్ళకి?
అంటే ఈడి అరాచకాలు జరగవు కదా ఇక.
అంటే ఏంటి ఇప్పుడు వాళ్ళని అడ్డం పెట్టుకొని శుభ్రంగా రాజకీయాలకు వాళ్ళు వాడేసుకొని ఇప్పుడు ఎన్నికలు సజావుగా వీళ్ళు జరిపించేసుకుంటారంట.
ఆ!
అంటే వాళ్ళకి అనుకూలంగా జరిపించేసుకుంటారేమో.
జరిపించేసుకుంటారు.
ఈ పనికి మళ్ళీ ఏదో కాకపోతే అయినా మీకేం సంబంధం అయ్యా? ఐపీఎస్ అధికారుల పైన ఈసీకి కంప్లైంట్ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ఏంటి సంబంధం?
అసలు
వాళ్ళకి మీకు సంబంధం ఏంటి అసలా?
అసలు చిన్నమని బరి తెగింపు అంటాడేంటి?
కాదు, నిన్నేమైనా వివరణ ఇమ్మని చెప్పేసి అడిగారా ఏంటే?
యెస్. అవును.
ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఏమైనా మిమ్మల్ని అడిగిందా మీరు వివరణ ఇవ్వండి అని చెప్పేసి అని? నీకేం సంబంధం అయినా?
ఆ!
ఏంటంటే వాళ్ళకేం సంబంధం ఏంటి అది?
ఆ! అయినా ఒక పార్టీ అధ్యక్షురాలు ఆడ మనిషిని పట్టుకొని బరి తెగింపు అంటున్నాడు. ఈడు వయసా గాడిద.
బరి తెగింపు ఏంటి అసలు? బరి తెగింపు అని చెప్పేసి ఎక్కడ వాడతారో? నీ కొంపలో జరిగింది ఒక సంఘటన, అది తెలుగుదేశం మళ్ళీ నాయకులే నిలబెట్టింది.
ఆ!
ఎవరో ఏం పేరండి అయింది, కొనకాల నారాయణ గారిని అడిగితే బరి తెగింపు అంటే ఏంటో తెలుసుద్ది.
ఆ! కొనకళ్ళ నారాయణ గారు మన ఎంపీ.
మన కొంపలో మనం వేయలేమాయే, మన కొంపనే డ్రైవర్లు తోలాలి అక్కడ, మళ్ళీ బరి తెగింపు. ఇలాంటి మాటలు మాట్లాడితే పేరు నేను ఇలాగే మాట్లాడుతాను. నువ్వు నిన్న మాట్లాడిన మాటలు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు. ఏదో నేను తెలుగులో ఏదో పండితుల్లాగా సెకండ్ గికండి అంటే పురాణాల్లో మన పాత రోజుల్లో వాడేవారు.
ఆ! వాడేవారు సెకండ్
ఆ పదాలు తీసుకొచ్చి ఇక్కడ వాడైతే ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు వీడు, తెలియదు అనుకుంటున్నాడు ఈ బోకెదవా.
తెలీదు అనుకుంటున్నాడు ఆడు. ఆ!
దీని మీద ఎన్నికల కమిషన్ కూడా చర్యలు తీసుకోవాలండి.
ఆ! తీసుకోవాలి.
ఇప్పుడు వ్యక్తిగత హననం అండి అది, వ్యక్తిగతంగా విమర్శించడం అంటారు దాన్ని.
అవును. వ్యక్తిగత కిందకి వస్తుంది అది.
వినిపిస్తాను చూడండి, వినిపిస్తాను చూడండి.
ఉత్తరాన్ని రాస్తారు మరిది గారి కోసం. ఈ చంద్రబాబు నాయుడు గారి వదిన గారు తన మరిది చంద్రబాబు నాయుడు కోసం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీని బాబు జనతా పార్టీగా మార్చేసినటువంటి వైనాన్ని మనందరం కూడా చూస్తున్నాం మన కళ్ళతో. ఈ పురంధేశ్వరి అనేటువంటి చంద్రబాబు నాయుడు వదిన గారు నాడు ఎన్టీ రామారావు గారిని కుట్రతో కూలదోయటానికి తండ్రి ముందు సెకండ్గా నాడు చంద్రబాబు నాయుడికి ఈ వదినమ్మ ఉపయోగపడితే, నేడు పెత్తందారుల పక్షాన మరిది చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ వదిన మరొకసారి ఇంత అంటే ఏది రాయొచ్చు ఏది రాయకూడదు, ఇది తప్ప ఒప్ప, ఇది విచక్షణ, ఇది సంస్కారమా అనేటువంటి అన్ని కూడా మర్చిపోయి మరొకసారి పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధంలో కూడా మళ్ళీ సెకండ్ అవతారం అనేటువంటి వైనాన్ని వాళ్ళ మనం చూస్తున్నాం.
ఈడు కొజ్జేగాడండి, ఆ నాయకుడు కొజ్జేగాడు, వీళ్ళ ఆవిడ కొజ్జాది అంటే అనకూడదు, వాళ్ళ ఆవిడ ఒక సెకండ్.
ఆ, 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 ఆడు ఎస్.
ఇప్పుడు ఆడు వాడిన భాషే మనం వాడదాం. ఈడి పెళ్ళం ఒక సెకండ్.
ఆ,
ఈడి కొంపలో ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం అంతా తీసుకొచ్చి రాజకీయ పార్టీలో రాజకీయ నాయకుల పైన ఇలా మహిళల పైన ఈడు ఇక్కడ తీర్చేసుకుంటాడు అనమాట.
ఆ, ఆ, ఆ,
ఈడి ఆవేదన మొత్తం అదే.
ఆ.
ఇప్పుడు ఒక మహిళని అలా అనొచ్చా నువ్వు? ఇప్పుడు మేమంటే ఏడుస్తారు కదా మీరు.
తప్పు.
ఇప్పుడు ఏదైనా ఒక మాట మనం అన్నాం అనుకోండి,
వీడి గురించి ఇంకో విషయం అంటారు చాలా మంది.
చెప్పండి.
వీడు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ బెంగళూరులో చదివేటప్పుడు ఒక అమ్మాయిని రేప్ చేసి రేప్ కేసులో ఇరుక్కుంటే వీళ్ళ నాన్న వెళ్ళి డబ్బు ఇచ్చి సెటిల్ చేసి నీ చదువు మానిపించి తీసుకొచ్చి బందర్లో పారేసి ఎమ్మెల్యేని చేసి రాజకీయాల్లో పడేశాడు కాంగ్రెస్ పార్టీలో.
ఆహా, మనోడి దగ్గర ఆ టాలెంట్ కూడా ఉందండి మనోడి దగ్గర.
ఆ, ఉంది.
అయినా కాదండి, ఏది రాయకూడదు ఏది రాయొచ్చు అంటే అంటే మీరు చెప్తే మేము వినాలా ఏంటే?
ఆ, ఆ, అవును.
ఇప్పుడు మీ పార్టీ వేరు, బీజేపీ వేరు, టీడీపీ వేరు, ఆయా పార్టీల అధినాయకులు ఇష్టం అంటే నువ్వు చెప్పాలి బొకడాగాడు వచ్చి అంటే మీకు బానిసత్వం చేస్తారండి అందరూ కూడా. ఇప్పుడు మీకు వచ్చిన నష్టం ఏంటయ్యా? నిరాధారమైన ఆరోపణలు.
ఆ.
ఇప్పుడు ఐపీఎస్ అధికారుల మీద కంప్లైంట్ చేస్తే వీళ్ళకి ఎందుకు అంటున్నాం కదా, వీళ్ళకి సంబంధం ఏంటి?
ఆవిడ ఎన్ని పీజీలు చేసింది ఆవిడ. ఏది రాయాలో ఏది రాయకూడదో ఆవిడకి తెలియదంట, వీడికి తెలుసు.
పురంధేశ్వరి గారి కాలు గోటికి సరిపోరు ఎదవల్లారా మీరు అందరూ కూడా.
ఆ,
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా చేశారు, ఎప్పుడైనా సరే ఆవిడపైన చిన్న అవినీతి మార్కు ఇవాళ కూడా లేదు.
అవును. లేదు ఈ రోజుకి.
మీరు వీళ్ళ నాయకుడు చెప్పుకుంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ నాన్నగారు 5 సంవత్సరాలు 3 నెలలు ముఖ్యమంత్రిగా ఉంటే అవినీతి ఆరోపణలు కాదు, దేశంలోనే నెంబర్ 1 దొంగ జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న 420 కేసులు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ రాజకీయ నాయకుడి పైన లేవండి, లేవండి.
ఆ, దొంగ. ఆ, లేవు. అవును అవును
16 నెలలు జైల్లో చెప్పుకుంటున్న వ్యక్తి వీళ్ళు మాట్లాడాలి, విలువల గురించి ఇలా మాట్లాడాలి.
అవును అవును. ఆ, ఆ,
ఈ ఎదవలు ఏమనుకుంటున్నారండి అంటే మన నోటికి వచ్చిన వాళ్ళు వాగైతే సరిపోద్ది, అధికారంలో ఉన్నాం కదా.
ఆ.
తల్లి లేదు చెల్లి లేదండి ఎదవలకి, తల్లి చెల్లి కూడా లేదు సార్.
లేదండి, పెళ్ళాం కూడా లేదండి అదొకి.
ఈ ఎదవ అంతే అండి. ఇప్పుడు ఈ పార్టీ బుద్ధులే అంత.
ఆ!
మొన్న షర్మిల గారి పైన ఆవిడని వ్యక్తిగతంగా ఆవిడకి అక్రమ సంబంధాలు అంటగడుతూ వైసీపీ సోషల్ మీడియా చేసిన దారుణం అంతా ఇంత కాదు.
ఆ! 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 సునీత గారు?
సునీత గారిని సొంత బాబాయిని మొన్నటిదాకా వాళ్ళ బాబాయినే ఇది వివేకానంద రెడ్డి పైన సాక్షి ఛానల్ ఏమని వచ్చేది?
ఆ! ఆ! ఆ!
శ్రీలోలుడు, అమ్మాయిల పిచ్చోడు, ఆడవాసలు ఏందో ఉండేవాడు కాదు అని చెప్పేసి నానా యాగి నానా ప్రచారం చేశారా?
అవును. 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 చేశారు.
మొన్న ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు?
ఆ!
మా బాబాయిని చంపేసింది ఎవరు?
ఆ!
బాబాయ్ నేను మళ్ళీ మొన్నే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎత్తుకున్నాడు కదా, మరి ఎవడికొజ్జా?
మొన్న ఎత్తుకున్నాడు. అవును. ఆడే కొజ్జా.
మరి ఎవడికొజ్జా ఇక్కడ? మీరే కదా కొజ్జాలో. మన నిన్న దాకా మనం ప్రచారం చేశాం కదా, మన ఏమన్నాడా?
ఆ!
బాబాయిని చంపేసింది కాపాడుతుంది వాళ్ళ వెనకాల ఉన్నది ఎవరో తెలదు, మా బాబాయ్ నేను ఎందుకు చంపేసుకుంటా మళ్ళీ మనం ఏడుతున్నాడు కదా.
ఆ!
మరి ప్రచారం చేయించింది జగన్మోహన్ రెడ్డి కదా, సాక్షి ఎవరిదే?
ఆ! అవును.
సాక్షి సెకండ్ అంటే కొజ్జా అండి.
సెకండ్ అంటే కొజ్జానా? ఎదవ కొజ్జా ఎదవ. అంత మాట అంటాడా చిన్నమ్మని పట్టుకొని?
సెకండ్ అంటే మరి మరి ఎదవలు ఏమనాలి? ఇంక ఎదవనకపోతే ఇంకేమనాలా?
ఆ! కనీస విలువలు లేవు ఎదవకి.
కనీసం వీళ్ళు ఒక మహిళ పోనీ ఆవిడేం వ్యక్తిగత విమర్శలు చేయలేదండి.
ఆ!
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత విమర్శలు చేయలా, పోనీ పేర్ని నాని గారిని అనలేదు, పోనీ ఇంట్లో కుటుంబ వ్యవహారాలు తీసుకొచ్చి మాట్లాడలేదు.
ఎవరిని అందు. ఏ రోజు ఒక్క మాట అందావిడ.
నీ ఇంట్లో కుటుంబ వ్యవహారాలు తీసుకొచ్చి మాట్లాడితే ఎక్కడొక్కడ రైలు కింద తలెట్టుకుని చచ్చిపోవాలి నువ్వు బందర్లో. కాబట్టి ఏంటంటే మహిళల గురించి మాట్లాడేటప్పుడు కనీసం సంస్కారం. పోనీ ఆవిడ ఏదైనా వ్యక్తిగతంగా విమర్శ చేసిందనుకోండి, నువ్వు ఆ మాటకు మాట అనొచ్చు.
ఆ! అవును.
ఇప్పుడు రోజా ఉందండి, మహాభయంకరమైన నోటు దూల, కనీసం మహిళగా కూడా ఎవరో పరిగణించరు, ఎందుకంటే అలాగే మాట్లాడుతారు కాబట్టి అదే రేంజ్లో మాట్లాడతారు.
ఆ! ఆ! అవును. అవును.
ఇప్పుడు ఆ విధంగా ఎవరు మాట్లాడట్లేదు కదా ఇక్కడ.
అవును.
ఇప్పుడు నిన్నెవడేమన్నాడు అసలు, నీకేం సంబంధం, నువ్వు కదా కొజ్జాగాడివి ఇక్కడ.
అవును.
ఏంటే ఐపీఎస్ అధికారుల పైన కంప్లైంట్ చేస్తే ఆ వివరణ ఏదో వాళ్ళు ఇచ్చుకుంటారండి, ఆ సందేశం వాళ్ళు చెప్పుకుంటారు.
అవును. అంతే. ఆ! అవును. అవును.
ఇప్పుడు నీకేం వస్తుంది, నువ్వెవడికి బొకడాగాడివి, వాళ్ళకి నీకు సంబంధం ఏంటంటున్నా?
అంటే ఆళ్ళ ఇంట్లో వాళ్ళని డ్రైవర్లు తోలుతున్నారంటే ఈడు కొజ్జాగాడే కదా మరి.
ఈడి కొజ్జాగాడు నెంబర్ 1 కొజ్జాగాడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు ఆయన పేరు నాకు గుర్తు రావట్లా.
ఆ!
మళ్ళీ వీడి కాపురం నిలబెట్టాలంటే మళ్ళీ తెలుగుదేశం నాయకులే కావాలి అదొకే.
నారాయణ గారు.
మళ్ళీ వీడి కాపురం నిలబెట్టింది తెలుగుదేశం నాయకులే.
తెలుగుదేశం నాయకులే.
ఆ విషయం అందరికీ తెలుసు. బందర్లో మన చరిత్ర తెలియనుడు ఎవరికీ లేదు. నువ్వు ఇలాగా నోటి దూల మాటలు మాట్లాడమాక, సెకండి గికండి, కనీసం మహిళలను గౌరవించాలని ఇది లేదండి వాళ్ళకి.
అవును.
మన వల్లేమా ఎన్ని డ్రామాలు వేసారు వాళ్ళు, ఆ లెక్కలు లెక్కైతే అసలైన సెకండీలు వీళ్ళే వీళ్ళేనా?
అవును. వీళ్ళే. ఆ!
ఉదాహరణకి ఏదైనా ఏం కాదండి, మాట్లాడొచ్చు చెప్తా.
ఆ!
భారతిరెడ్డి గారు ఉన్నారు.
ఆ!
2019 ఎన్నికల ప్రచారంలో సింపుల్గా జగనన్న కోటేయండి, జగనన్న రాగానే 3,000 రూపాయల పెన్షన్ అమలు చేస్తాడని చెప్పి ప్రచారం ఒకటి చేసింది.
ఆ! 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 చెప్పారు.
ఆ తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక పిల్లోడికి 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు అకౌంట్లో పడతాయి అమ్మ ఒడి చెప్పనని చెప్పేసి భారతిరెడ్డి గారే అన్నారు, చెప్పారు.
ఆ! చెప్పారు. అవును. అవును.
తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆవిడ ఏ రోజు కూడా వీటి గురించి ప్రస్తావించలా.
ఆ! లేదు. ఇంకా. ఆ!
మరి మనం అనొచ్చా ఉన్నమాట?
ఆ! అనొచ్చు. సెకండ్ డేనే కదా అన్నాడు.
ఇప్పుడు మేము అనొచ్చా సెకండ్ అని చెప్పేసి అంటే బాగుంటుందా? ఏ పేర్లని?
రాజకీయాల్లో విలువలు ఉండాలి. మనం దిగజారిపోయి మన వెనకాల ఉన్న వాళ్ళని అమలకలు బూతులు తిట్టించకూడదు. నువ్వంటే మేము అనమా? నువ్వు ఒక ఏంటే ఆడన్న మాట అనాలని నేను రూల్ ఉందా?
అవును.
ఒక పేరు నన్ను ఒక మాట అన్నాడు సెకండ్ అని చెప్పేసి అని మనం అదే మాట అన్నది రూల్ ఉందా? 1 10 మాటలు అంటాం మనం.
అంటాం. అవును.
అవి నువ్వే కదా కాయాల్సింది. మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆ నోటి దోల ఏదైతే ఉందో అది తగ్గించుకో. నీకు ఏదైనా జగన్మోహన్ రెడ్డి బానిసత్వం చేయాలని అనిపిస్తే చెయ్యి. అలా ఎలాంటి చేస్తున్నావు కదా. ఆడే ఒప్పుకున్నాడంటే పాలేరు కుక్కనని.
పాలేరు అని చెప్పాడు వాడు.
పాలేరు అని చెప్పడం కాదండి, నేను విశ్వాసంలో కుక్కలు అంటుని, నేను జగన్మోహన్ రెడ్డి కుక్కలాగే ఉంటానని చెప్పేసి ఆడే చెప్పాడు.
అవును, కుక్కనని చెప్పాడు. చెప్పాడు.
మరి ఈయన కుక్కనే అనాలి ఈయన్ని.
చెప్పాడు. ఆడు 10,000 కోట్లు సంపాదించుకున్నాడు కుక్కలాగా బతికి.
చెత్త కత్తి కుక్క. ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కొద్ది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడరా. ఆవిడ బీజేపీ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులు దిక్కుమాలేదవా. మీకే కాదు వాళ్ళకు కూడా బాధ్యతలు ఉంటాయి. మన అనుకూలంగా ఉన్న అధికారులందరినీ కూడా మనం పెట్టేసుకొని ఎన్నికల్లో రెగ్గింగ్ చేసి ఏదో రకంగా అరాచకాలు చేసేసి వీళ్ళందరూ మన అనుకూలంగా ఉన్నారు కాబట్టి మనం జరిపించేసి ఎన్నికలు మళ్ళీ మన అధికారంలోకి వచ్చేస్తామని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు.
ఆ, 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 అవును. అవును.
వీళ్ళకి బ్యాండ్ పీడైపోయింది, ఒక దెబ్బకి పీడైపోయింది వీళ్ళకి, ఇంకా అయిపోయింది సినిమా అయిపోయింది.
అయిపోయింది. అవును.
ఆ ఆక్రోశం మాట ఇదంతా కూడా.
అయిపోయింది. ఎస్, అవును.
ఇప్పుడు వాళ్ళందరినీ మార్చేస్తే మన అరాచకాలు సాగవు, గెలవడానికి అవ్వదు.
సాగవు, గెలవటానికి అవ్వదు. అవ్వదు.
అది ఏదో ఏడుపు, దిక్కుమాలేదలు ఏడుపు అది.
అది ఏడుపాడు. ఆ.
మిమ్మల్ని అంటారు అసలైన కొజ్జాలు అనేది మిమ్మల్ని అంటారా? ఆనికి మాలేదవా.